Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలో మంత్రి సీతక్క ప్రజా దర్బార్ నిర్వహించారు. ఏజెన్సీ మండలాల నుంచి భారీగా రైతులు ప్రజా దర్బార్కు తరలివచ్చిన తమ సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని కోరుతూ ప్రజా దర్బార్లో మంత్రికి వినతి పత్రాలను అందజేశారు. మంత్రి సీతక్క మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రజల సమస్యలను పట్టించుకోకపోవడం వల్లనే ప్రజల సమస్యలను తెలుసుకునేందుకు ప్రజా ప్రభుత్వం ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలను తీర్చడం జరుగుతుంది.
అధికారులు ఇకనైనా నిర్లక్ష్యం వీడి ప్రజా సమస్యల పట్ల చొరవ చూపి ప్రజల సమస్యలను తీర్చండి అన్నారు. ఏజెన్సీ గ్రామాల్లో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా వైద్య అధికారులు గ్రామాల్లో వైద్య శిబిరాలు నిర్వహించి వైద్యాన్ని అందించాలన్నారు. మండలాల్లో రోడ్లు నిర్మాణాలు చేపట్టి ఇన్ని రోజులు అయినప్పటికీ పనులు పూర్తి కాకపోవడంపై ఐటీడీఏ అధికారులపై ధ్వజమెత్తారు. వెంటనే పనులు పూర్తి చేయాలని ఆదేశించారు.
స్ట్రేట్ ఫార్వర్డ్ గా కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి అక్కడ అవకాశం ఉంది. ఇక్కడ మేము చెప్పిన నిర్ణయాలు కొన్ని ఆ జిల్లా పరిధిలో వచ్చినాయి, ఈ జిల్లా పరిధిలో రాక కొంచెం ఫండ్స్ అలొకేషన్ కావచ్చు, లేదా అక్కడ వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ కూడా అక్కడ ఉంది, కానీ ఇక్కడ ఈ ప్రాంతానికి లేకపోవడంతో కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. కాబట్టి ఇక్కడ కూడా రేపు రేపు రాను రాను సిఎస్ఆర్ ఫండ్స్ కానీ లేదా మన గ్రామాలలో పనిచేయడానికి కొంత స్పెషల్ గా మరి ఎన్జిఓస్ టైప్ కూడా మేము మీ ఊర్లో ఇట్లా ఎడ్యుకేషన్ లో కానీ, హెల్త్ లో కానీ, శానిటేషన్ లో కానీ ఏదో ఒక రూపంలో ఆదర్శమైనటువంటి గ్రామాలుగా తీర్చిదిద్దడానికి మేము ఉంటాం అని చైతన్యమివ్వడానికి కూడా వస్తా ఉన్నారు. కొన్ని కంపెనీస్ కొంత స్కూల్ డెవలప్మెంట్ చేయడానికి, కొన్ని హాస్పిటల్ వాళ్ళు కూడా గవర్నమెంట్ తో పాటు వాళ్ళు కూడా చేయడానికి వస్తున్నారు. సో కలెక్టర్ గారు, ఎస్పీ గారు స్పెషల్ గా ఇనిషియేట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. మాకు వచ్చేటువంటి ప్రతి కాంటాక్ట్ను, మా దగ్గరకు వచ్చేటువంటి మరి ఈ గ్రామాల మీద ప్రేమతో వచ్చేటువంటి సేవకులను ఈ ఈ రెండు మండలాల కోసం మీకు తప్పకుండా అటాచ్ చేస్తాం. పిఓ గారు కూడా ప్రత్యేకంగా ఈ రెండు మండలాలు ఇటు ఈ ప్రాంతంలో ఉన్నాయి కాబట్టి ఇవి హండ్రెడ్ పర్సెంట్ అటవీ ప్రాంతాలు కాబట్టి మనము వారు వచ్చినప్పుడు మనం లేక, మనం ఉన్నప్పుడు వారు రాక ఈ ఇబ్బంది అవుతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా పదిహేను రోజులకు ఒక్కసారి ఒక గ్రీవెన్స్ అనేది మనం ఈ రెండు మండలాల కోసం వీలైనప్పుడల్లా మనమందరం కలిసి వస్తాం. ఒకవేళ కానప్పుడు ఖచ్చితంగా మన మనిషి ఎవరైనా ఉండి అది అట్లా షెడ్యూల్ తయారు చేసుకొని మనం ఖచ్చితంగా గ్రీవెన్స్ ఇక్కడ నుంచి కూడా తీసుకుంటట్టుగా చేస్తే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రజలందరికీ, పత్రికా మీడియా సోదరులకు, అధికారులు ఫిక్స్ చేస్తున్నాం. కానీ ఎప్పుడు చేసినా శుక్రవారం అనేది మనకి ఇక్కడ రెండు ఉన్నాయి. మాకు ఇటు జాతర నడుస్తుంది, ఇటు సంతకు వస్తారు, అన్ని వర్గాల ప్రజలు సంతకు వస్తారు, దేవుని దగ్గరకు వస్తారు. కాబట్టి అధికారులందరూ కూడా ఒక మరి ట్వెల్వ్ టు టూ వరకు లేదా లెవెన్ టు లంచ్ టైం వరకు ఒక టూ అవర్స్ ఇక్కడ కూర్చుంటే వాళ్ళు వచ్చేటి అన్ని ఇచ్చిపోతా ఉంటారు. అట్లా మనం ఇప్పుడు ఐటీడీఏకి పోవాలి, పాపం వాళ్ళు ఇక్కడ నుంచి ఐటీడీఏకి పోవాలన్నా కూడా కొంత ఇబ్బంది. ఐటీడీఏ నుంచి కూడా ఒక అధికారి ఇక్కడ ఉండడం, లేదా పిఓ గారు ఫ్రైడే ఇక్కడ, ఎందుకంటే మనకు మండే గ్రీవెన్స్ అక్కడ ఉంది కాబట్టి ఫ్రైడే ఇక్కడ పెట్టుకోవడం. కొంత ఇక్కడ ఓన్లీ not only Kothaguda Gangaram, ఇటు వాళ్ళు కూడా రావచ్చు, బయ్యారం వాళ్ళు కూడా, బయ్యారం ఐటీడీఏ సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. అంటే నేను ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు ఎమ్మెల్యేతో పాటు మినిస్టర్ అనేటువంటి పోస్టు, తర్వాత ఇన్ఛార్జ్ మినిస్టర్గా మరి ఆదిలాబాద్ జిల్లాకు ఉండడంతో కొద్దిగా గ్రామ గ్రామాలలో తిరగడానికి కొన్ని ఇబ్బందులు, అంటే కొద్దిగా సమయభావం అనేది ఏర్పడతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా మరి నేను అందుబాటులో ఒక రోజు రెండు రోజులు లేకున్నా మాక్సిమం నేను వీక్లీ వన్ టూ డేస్ ఇటు పెట్టుకుంటున్నా. అంటే నియోజకవర్గానికి వారంలో రెండు రోజులు పక్కా ములుగు నియోజకవర్గంలో పెట్టుకుంటాం, వారంలో మూడు రోజులు కూడా పెట్టుకుంటాం. వీళ్ళని బట్టి టైం అంటే అక్కడ అవసరాన్ని బట్టి ఎమర్జెన్సీ కూడా వచ్చిపోతుంటాం. కానీ ఇప్పటి నుంచి ఒక టైం టేబుల్ పెట్టుకొని అధికార యంత్రాంగం కానీ ప్రజాప్రతినిధులం కానీ కలిసి డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. మనందరి యొక్క లక్ష్యం ప్రజల యొక్క రక్షణ, పోలీస్ బాధ్యత, ప్రజలకు అవేర్నెస్ ఇవ్వడం, అదేవిధంగా మంచి లక్షణాలు నేర్పించడం, డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవడం, ప్రజల మధ్య విద్వేషాలు రాకుండా చూసుకోవడం, ఇదంతా కూడా కౌన్సిలింగ్ ద్వారా మనం చేపడతాం. దయచేసి మీరు అటు ఇటు అటు ఇటు రన్ చేయకండి.